నంబులపూలకుంట మండల కేంద్రంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదివే విద్యార్థులు, కస్తూరిబా పాఠశాలలో చదువుతున్న బాలికల సమస్యలపై గురువారం నుండి ఆరా తీస్తున్న సామాజిక తనిఖీ అధికారులు బాబు, మరో అధికారి ఉన్నారు. కస్తూరిబా పాఠశాలలో బాలికలకు త్రాగునీరు, మరుగుదొడ్లు, ఆరోగ్యం, జబ్బులకు సంబంధించి మందులు తదితర వాటిపై సామాజిక తనిఖీ అధికారులు బాలికలతో అడిగి తెలుసుకున్నారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండల కేంద్రంలోని కస్తూరిబా పాఠశాలలో శుక్రవారం సామాజిక తనిఖీ బృందం అధికారులు పర్యవేక్షించారు. బాలికలకు ప్రభుత్వం రోజువారీగా అందిస్తున్న మెను, వీటితో పాటు బాలికల హాజరు శాతం, సరుకుల రిజిస్టర్లు తదితర వంటి సమస్యలపై పూర్తి స్థాయిలో తనిఖీలు బృందాలు చేయనున్నట్లు తెలుస్తుంది. అలాగే బాలికల విద్య పట్ల మౌలిక వసతులపై ఆరా తీశారు. పాఠశాలలో సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే తెలపాలి అని బాలికలను అధికారులు కోరారు. బాలికలు ఇచ్చే సమాచారం మేరకు మరోసారి తల్లిదండ్రుల అభిప్రాయాలను కూడా పరిగణలోనికి తీసుకొని పాఠశాలల్లో ఉన్నటువంటి లోటుపాట్లు, వ్యత్యాసాలపై ఉన్నతాధికారులకు నివేదికలు అందజేస్తున్నట్లు తనిఖీ బృందాల నుండి సమాచారం.
ఏదైనా జ్వరం కానీ జలుబు కానీ ఇలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఉన్నారా?
టాబ్లెట్
ఏఎన్ఎం ఉన్నారా మీకు? పోనీ లేరా? మరి ఎవరు ఇస్తున్నారు టాబ్లెట్స్ మీకు? ఎవరు? సిక్ లీడర్సా?
సిక్ లీడర్స్
సిక్ లీడర్స్ మీలో ఒకరే కదా, మరి వాళ్ళు మరి ఎలా తీసుకుంటున్నారు? వాళ్ళకి ఎవరు ఇస్తున్నారు సిక్ లీడర్స్కి?
అకౌంటెంట్
అకౌంటెంట్ గారు ఇస్తున్నారా? ఏఎన్ఎం లేరు మీకు ఇక్కడ.
పోస్ట్ ఖాళీ.
ఓకే,
అదేవిధంగా ఇప్పుడు మీకు టాబ్లెట్ కానీ తగ్గకపోతే ఏదైనా సివియర్గా అయినప్పుడు మీ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేయడం, మిమ్మల్ని హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయడం చేస్తున్నారా? మీ ఇంట్లో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా తల్లిదండ్రులకి? ఓకేనా? జరుగుతుందా? నిజమేనా? ఓకేనా? మీకు ఏదైనా ఇబ్బందిగా ఉన్నా కానీ తల్లిదండ్రులకి ఇన్ఫార్మ్ అనేది చేసుకొని మనం ఫర్దర్ ట్రీట్మెంట్ కోసం వెళ్ళొచ్చు.
చెప్పండి సమస్యలు. ధైర్యంగా చెప్పినప్పుడే మీకు అన్ని సమస్యలు పరిష్కరించింది. సార్ వాళ్ళు వచ్చినారు, మీకు ఏమన్నా సమస్యలు ఉంటే సార్ వాళ్ళ దృష్టికి తీసుకురండి, ఆ సమస్య మీకు పరిష్కారం అవుతుంది.
చెప్పండి మీకు ఏమైనా అదే అందుకని మేము వచ్చి
మీరు వచ్చినామంటే ఊ ఊ అంటే అంతే మీ సమస్యలు ఎవరు తీర్చలేరు.
ఓకేనా?
సార్ వాళ్ళు వచ్చినప్పుడు ఉన్నతాధికారులు అక్కడి నుండి వచ్చినప్పుడు సార్ మా పరిస్థితి ఈ విధంగా ఉండాలి ధైర్యంగా చెప్పండి.
గతం అంటే
ధైర్యంగా ఉండాలి. మేము ఉండాము ఇక్కడ, ప్రెస్ వాళ్ళు ఉండరు, అన్నీ ఉన్నతాధికారుల దృష్టికి వెళ్ళిపోతాయి.
ఇప్పుడు మన అన్నగారు చెప్పేది కూడా ఏంటంటే, గతంలో మీకు ఎప్పుడైనా ఏదైనా రాలేదు కదా, ఇప్పుడు అవకాశం వచ్చింది, మీకు ఏదైనా ఇక్కడ ఉన్న కల్పిస్తున్న సౌకర్యాలు
సరేనా తల్లి? ఇబ్బందులు అయితే పడద్దు. అదేవిధంగా రేపు కూడా మనకి పేరెంట్స్ మీటింగ్ ఉంటుంది. ఓకేనా? పేరెంట్స్ మీటింగ్లో కూడా మేము అమ్మ నాన్నలకి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు.
మీ అమ్మ కానీ మీ నాన్న కానీ ఎవరన్నా రేపు వస్తారు.
ఇచ్చిన తర్వాత కూడా మేము ఒకసారి అమ్మ నాన్నలతో కూడా మాట్లాడతాం. ఓకేనా తల్లి?
అప్పుడు మీకు కూడా కొంత టైం ఇస్తాము మాట్లాడడానికి.
మీరు కూడా అమ్మ నాన్నలతో మాట్లాడచ్చు.
ఇక్కడ మాతో ఏదైనా చెప్పలేకపోతే, ఇక్కడ మీ ఇప్పుడు ఏమైతే అడిగామో వాటి గురించి మాతో ఇప్పుడు నేరుగా చెప్పడానికి మీకైనా ఇబ్బందిగా ఉంటే రేపు మీ తల్లిదండ్రులు చెప్పండి, వాళ్ళు మాకు చెప్తారు, వాళ్ళని అడుగుతాం.
చాలు చాలు డబ్బులు.
ఇదే ప్రశ్నలు వాళ్ళు కూడా ఉంటాయి. సరేనా?